భారత స్వాతంత్ర సమరయోధులు, భారత మాత దాస్య శృంఖలాలు తెంచడానికి చిన్న వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి మహా పోరాట యోధులు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజగురుల యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు భారత స్వాతంత్రోద్యమానికి ప్రతీకలైన మహనీయులు సర్దార్ భగత్ సింగ్, శివరాం రాజ్గురు, సుఖదేవ్ థాపర్ల గారి వర్ధంతి. వీరినే భారత అమరవీరులు. ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవం కూడా మార్చి 23. ఏదైతే ఆంగ్లేయులు మన దేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి 200 సంవత్సరాలు మన దేశాన్ని పాలిస్తున్న క్రమంలో ఆ రోజుల్లో ఎందరో మహనీయుల త్యాగాల ఫలితమే మనకు స్వాతంత్రం సిద్ధించింది. అందులో ప్రథమ శ్రేణిలో భగత్ సింగ్ గారు నిలుస్తారు. ఎందుకంటే భగత్ సింగ్ ఒక విప్లవ వీరుడుగా భారత స్వాతంత్రానికి పునాది వేసిన మహనీయుడు. అటువంటి భగత్ సింగ్ గారు 1907 సెప్టెంబర్ 28న జన్మించి 1931 మార్చి 23న ఉరి తీయబడ్డాడు. ఆయనతో పాటు సుఖ్దేవ్ రాజ్గురు, శివరాజ్ అంటే ఆ రాజ్గురు సుఖ్దేవ్ గారులను కూడా ఉరి తీయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఆ రోజు స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఒక ఆంగ్లేయ అధికారిని చంపినందుకు వీరిని ఉరి తీశారు. ఆ విధంగా భగత్ సింగ్ గారు 1907 సెప్టెంబర్ 28న ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న లాయల్ జిల్లా బంగా అనే గ్రామంలో జాట్ సిక్కు కుటుంబంలో కిషన్ సింగ్ విద్యావతి అనే పుణ్య దంపతులకు జన్మించారు. ఆయనకు భగత్ అంటే భక్తుడు అని అర్థం. వాళ్ళ కుటుంబం అంతా, వాళ్ళ ఆయన కూడా బ్రిటిష్ సైన్యంలో ఆ రోజు సోల్జర్గా పనిచేశారు. కనుక వాళ్ళ దేశభక్తి కుటుంబం కనుక భగత్ అంటే భక్తుడు అని అర్థం. ఆ రోజుల్లో భగత్ సింగ్ చదువుతున్న క్రమంలో చిన్నప్పుడే 3 ఏళ్ల వయసులో వాళ్ళ నాయన ఒక తోటకు తీసుకెళ్తాడు. వాళ్ళ తోటకు అక్కడ గడ్డి పరకలను నాటుతుంటాడు. ఏం చేస్తున్నావు నాయన అంటే తుపాకులను నాటుతున్నాను అంటాడు. ఈ గడ్డి పరకలే మొక్కలై రేపు తుపాకులు మొలుస్తాయని ఆ విధంగా ఆయన పుట్టినప్పుడే, పువ్వు పుట్టినప్పుడే పరిమళిస్తుందని విప్లవ భావాలకు ఆయన నాంది పలికాడు. కనుక అతని మాటలకు ఆశ్చర్యపోయాడు తండ్రి. ఆ విధంగా భగత్ సింగ్ గారు ఆ రోజుల్లో లాహోర్లో విద్యాభ్యాసం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం ద్వారా సహాయ నిరాకరణ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమంలో తన పుస్తకాలను తర్వాత దుస్తులను, విదేశీ దుస్తులను, ఇంగ్లీష్ దుస్తులను తగలబెడతాడు విదేశీ వస్తు బహిష్కరణ కింద. ఆ విధంగా సహాయ నిరాకరణ ఉద్యమంలో 13 ఏళ్ల వయసులోనే పాల్గొన్నాడు గాంధీతో పాటు భగత్ సింగ్ గారు. తర్వాత గాంధీ యొక్క అహింసా సిద్ధాంతం నచ్చక భగత్ సింగ్ గారు HSRA Hindustan socialist republic అసోసియేషన్లో చేరి విప్లవాలపై మొగ్గు చూపుతాడు. ఆ రోజుల్లో భారత స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ఆంగ్లేయులు 1928లో సైమన్ కమిషన్ వస్తే ఆ సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా పంజాబ్ సింహమైన లాలా లజపతి రాయ్ అంటే ఉద్యమం చేస్తుంటే ఆయన పైన పోలీసులు శాండర్స్ క్యాట్ అనే పోలీస్ అధికారులు లాఠీచార్జ్ చేస్తారు. అది కల్లారా చూసిన భగత్ సింగ్ గారు వీళ్ళని ఎట్లయినా చంపాలని తన లోన పగ పెంచుకుంటాడు భారతీయుల పైన లాఠీచార్జ్ చేసినందుకు. తర్వాత లాలా లజపతి రాయ్ ఆ లాఠీ గాయాలతో మరణించిన తర్వాత ఈ భగత్ సింగ్ అతన్ని అంటే ఈ స్కాట్ని చంపడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. ఒక సందర్భంలో రాజ్గురు సుఖ్దేవ్ భగత్ సింగ్ గారు వీళ్ళని ఎక్కడో ఒక దగ్గర చిక్కించుకొని కాల్చడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో ఏమైందంటే పొరపాటున శాండర్స్ను కాలుస్తారు స్కాట్ బదులు. కనుక శాండర్స్ని కాల్చినందుకు ఇతనికి ఉరి తీస్తారు. తర్వాత స్కాట్ను కాలుస్తాడు. తర్వాత అతడు వీళ్ళను వేటాడుతున్న క్రమంలో గడ్డం గీసుకొని తర్వాత మారువేషంలో కొన్ని రోజులు తిరుగుతాడు. ఆ తిరుగుతున్న క్రమంలో ఇతన్ని మళ్ళీ ఆ ఢిల్లీలో పార్లమెంట్లో బాంబులు వేస్తారు, ఎర్ర కాగితాలు పంచుతారు. ఇవన్నీ ఆంగ్లేయులకు వీళ్ళ ఉద్యమాలు నచ్చక వీళ్ళని ముగ్గురిని పట్టుకొని బంధించి 1931 మార్చి 23న లాహోర్లో ఉరితీయడం జరుగుతుంది. అంటే ముందే ఇతన్ని రాత్రే ఉరి తీసినట్టు 23 కంటే ముందు రాత్రి 22 రాత్రి 7 గంటలకు ఉరి తీసినట్టు మనకు చరిత్రలో ఉంటుంది. అందుకే భారత స్వాతంత్ర ఉద్యమంలో భగత్ సింగ్ గారిని షహీద్గా అంటే అమరుడు, అంటే భారతదేశ స్వాతంత్రంలో సామ్యవాద ఉద్యమాల్లో ఉండి విప్లవకారుడుగా అంటే భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న విప్లవకారులో మొదటి శ్రేణిలో ఇతన్ని కీర్తిస్తారు భగత్ సింగ్ గారిని. కనుక అటువంటి భగత్ సింగ్ గారు భారతదేశానికి తన ప్రాణాలను ఉరికంబం ఎక్కి తృణప్రాయంగా అర్పించిన మహనీయుడు. అటువంటి మహనీయుల సిద్ధాంతాలు మనం కూడా వాళ్ళు దేశ స్వాతంత్రం కొరకు పోరాడితే మనం భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములై ఎక్కడా రాజీ పడకుండా సామాజిక ఉద్యమంలో పాల్గొని సమాజాన్ని సక్రమ మార్గంలో నడపాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ షహీద్ భగత్ సింగ్ కు, జోహార్ సుఖ్దేవ్ కు, జోహార్ రాజ్గురుకు, జై భారత్, జై హింద్, జై భీమ్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై భారత్, జై హింద్, జై భీమ్. కట్ చేయి, కట్ చేయి.
బానే.